తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే 2 గ్యారంటీలను అమలు చేసింది. అందులో ఒకటి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఫ్రీ జర్నీ ప్రయాణం. ఇక ఈ ఫ్రీ జర్నీ పుణ్యమాని ఆర్టీసీ బస్సులు ఫుల్ రద్దీగా మారిపోయాయి. గంటలో వెళ్లే ప్రయాణం 2-3 గంటల సమయం పడుతోంది. ఇక రోజు ఫ్రీ బస్సుకు అలవాటు పడిన జనాలకు ఆర్టీసీ బిగ్ షాక్ ఇచ్చింది. మరో 4 రోజుల పాటు బస్సు ప్రయాణాలు రద్దు చేసుకోవాలంటూ బిగ్ అలర్ట్ ప్రకటించింది. మరి దీని కారణమేంటో తెలుసుకుందాం.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఈ మహాజాతరకు వెళ్లే భక్తుల కోసం తెలంగాణ ఆర్టీసీ స్పెషల్ బస్సులను ఏర్పాటు చేసింది. ఈ జాతర కోసం వివిధ ప్రాంతాల నుంచి 6000 స్పెషల్ బస్సులను ఆర్టీసీ నడుపుతోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి బస్సులు ఇప్పటికే మేడారం చేరుకున్నాయి. ముఖ్యంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో 51 క్యాంపులను ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఈ ప్రత్యేక బస్సులను మేడారానికి నడుపుతున్నాయి. అయితే రెండేళ్లకొకసారి జరిగే ఈ మహాజాతరలో భక్తుల రద్దీకి అనుగుణంగానే ఈ 6000 ప్రత్యేక బస్సులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. జాతరకు మహాలక్ష్మి పథకం అమలు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు భక్తులకు అసౌకర్యం కలగకుండా యాజమాన్యం అన్ని చర్యలు తీసుకుంటోంది. భక్తులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు పెద్ద మొత్తంలో బస్సులను మేడారం జాతరకు తిప్పుతున్నారు. దీంతో సాధారణ రూట్లలో సర్వీసులు తగ్గిపోయాయి. దీనివల్ల మామూలు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలోనే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్పందించారు. ఆర్టీసీ సిబ్బందికి పెద్ద మనసుతో సహకరించాలని సాధారణ ప్రయాణికులకు సజ్జనార్ రిక్వెస్ట్ చేశారు. జాతర పూర్తయ్యే వరకు సాధారణ ప్రజలు తగు ఏర్పాట్లు చేసుకోవాలని కోరారు. తెలంగాణకి తలమానికమైన ఈ జాతరను విజయవంతం చేయడానికి ప్రజలందరూ సహకరించాలని సజ్జనార్ విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా హైదరాబాద్ నగరంలో బస్సుల్లో ప్రయాణించేవారు ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, లేదంటే ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఎందుకంటే మేడారం జాతర సందర్భంగా అక్కడికి బస్సులు వెళ్లడంతో నగరంలో బస్సుల సంఖ్య పూర్తిగా తగ్గుతోంది. గ్రేటర్ హైదరాబాద్ జోన్ పరిధిలో తిరిగే 2850 సిటీ బస్సుల్లో దాదాపు 2000 బస్సులు మేడారం జాతరకు వెళ్లనున్నాయి. అయితే ఇప్పటికే కొన్ని బస్సులను కేటాయించిన ఆర్టీసీ 21 నుంచి పూర్తి స్థాయిలో మేడారానికి వెళ్లనున్నాయి. దీని ఫలితంగా నగరంలో బస్సుల సంఖ్య తగ్గనుంది. అందుకే ఆర్టీసీ బస్సులపై ఆధారపడి ప్రయాణాలు చేసేవారిని ముందుగానే అలర్ట్ చేసింది ఆర్టీసీ. అయితే ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు నగరంలో కేవలం 850 బస్సులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ 4 రోజులు బస్సుల్లో ప్రయాణించాలనుకునేవారు, తమ పనులు చక్కబెట్టుకోవాలి అనుకునేవారు తమ ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటే మంచిదని ఆర్టీసీ అధికారులు సూచిస్తున్నారు.